అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో చేనేత కార్మికులతో టీడీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనితఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ చేనేత కార్మిక సోదరి సోదరీమణులు పడుతున్న సమస్యల మీద సుదీర్ఘంగా చర్చించి చేనేత కార్మికులకు టీడీపీ ప్రభుత్వంలో అనేక పథకాలు అందేవని, ముఖ్యంగా సొసైటీ నుండి సబ్సిడీ మీద లోన్లు, కరెంటు ఛార్జీలలో రాయితీలు, పెన్షన్ క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరికి అందేవని అన్నారు. చంద్రబాబు నాయుడు సినీ కళాకారులతో చేనేత వస్త్రాలను బ్రాండింగ్ చేసి చేనేత వస్త్ర కార్మికులను ప్రోత్సహించాలని గుర్తు చేశారు. టీడీపీ అధికారంలోకి రాగానే చేనేత కార్మికుల కష్టాలు తీరుస్తామని భరోసా ఇచ్చారు.
మన నెత్తి మీద మూడు లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబంలోనే అప్పు, గవర్నమెంట్ పరంగా ఉన్న అప్పు ఉంది. అంటే దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఈరోజు. అప్పు చేసి ఏం చేశాడు అంటే, ఇగో మీకు ఇరవై నాలుగు వేలు ఇస్తున్నాను కదా, ఇంక మీకు ఏమి చేయక్కర్లేదు, లేకపోతే మీకు ఇది ఇస్తున్నాను కదా, మీకు ఏమి చేయక్కర్లేదు అన్న దృక్పథంతో ఉంటున్నారు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఇరవై నాలుగు వేల రూపాయలు మీ చేతిలో పెట్టాం కాబట్టి మేము ఇంకేమీ చేయక్కర్లేదు అన్న ఉద్దేశంతోనే డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. ఇందాక మా నాగేశ్వరరావు అందులో వెయ్యి రూపాయలు కూడా మళ్ళీ ఎక్స్ట్రా బ్యాక్ కట్టాలి అన్నారు. అంటే మీకు ఓవరాల్గా చెప్పాలంటే నెల అయ్యేసరికి ఇరవై ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడితే, ముప్పై రోజులు కష్టపడితే ఇది ఒక ఐదు వేలు వాడు ఇస్తే, అది కూడా ఇస్తే ఆ ఇరవై నాలుగు వేలు వచ్చిన వాళ్ళకి చెప్తున్నాం, అందరికీ ఇవ్వరు. అది కూడా రెండు వేలు, ఏడు వేల రూపాయలతోని అలాంటి అన్న వాళ్ళ పరిస్థితి అయితే ముగ్గురు ఆడపిల్లలతోని, ఇద్దరు భార్యాభర్త, వీలైతే తల్లిదండ్రులు, తల్లిదండ్రులు వదిలేసుకోలేం కదా మనకు డబ్బులు లేవని, తల్లిదండ్రుల్ని ఎలా పోషించుకుంటారు అసలు? కనీసం దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం గవర్నమెంట్ అఫీషియల్స్కి ఉంది, సలహాదారులుగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఉంది.